అమ్మవారి భక్తులకి అందరికీ నమస్కారం. ఇది దశాబ్దాల కాలంగా ఈ నూకాలమ్మ జాతర జరుగుతుంది. మా తాత ముత్తాతల దగ్గర నుంచి కూడా మండపం నుంచి వచ్చే నూకాలమ్మ వారికి మేము ఇక్కడ స్వాగతం పలుకుతాం. మా అత్తవారి కుటుంబానికి ఈ అమ్మవారు ఆడపడుచు. దానివల్ల అత్తవారి కుటుంబీకులు, ఓన్లీ అత్తవారి కుటుంబీకులు అమ్మవారిని స్వాగతించి వారికి కావాల్సిన అన్ని హంగులు ఏర్పాటు చేసి ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని తీసుకెళ్ళి
గ్రామంలో
మొత్తం అమ్మవారికి పార్క్ చేసి మొత్తం ఏర్పాటు చేసి భక్తులు వచ్చే వారి అందరికీ అన్ని రకాల సదుపాయాలు కలిగజేసి చేస్తాం. మాదే కాదు, ఊరంతా మాది 10%, 90% కూడా గ్రామస్తులు ఇందులో సహాయ సహకారాలు ఉన్నాయి.
ఈ నూకాలమ్మవారి గరగల మహోత్సవం ఉగాదికి ముందు రోజు ముందు వారం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా అన్నవరం రావడం జరుగుతుంటుంది. అందులో భాగంగానే అన్నవరంలో అత్తవారు ఆడపడుచుగా, అలాగే ఈ మధ్య మొత్తం అన్నవరం గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా అన్నవరం ఆడపడుచుగా అమ్మవారిని కొలడం, తర్వాత ఒక సంవత్సరం ఒక సంవత్సరం వేల సంఖ్యలో అమ్మవారికి భక్తులు మొక్కుకొని, ముఖ్యంగా ఈ అమ్మవారికి బాగా విద్యార్థులు, బాగా మహిళలు ఎక్కువగా బిందులతో పసుపు కుంకుమ నీళ్ళతో బొట్టు, పసుపు కుంకుమ సలివిడి వడపప్పు అరటిపళ్ళు పసుపు బిందు నీళ్లతో అమ్మవారి పాదాల మీద పోసి ఆహ్వానించడం ఎప్పుడో పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తుంది. అలాగే ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈరోజు ఈ మీడియా ద్వారా అందరికీ ప్రసారం జరిగి ఈ ఎక్కువ అధిక సంఖ్యలో మహిళలు పాల్గొనడం, దానికి పోలీసు వారు ఎంతో సెక్యూరిటీ ఇచ్చి ఎటువంటి ఆటంకాలు జరగకుండా చూసుకోవడం ఎప్పటి నుంచో జరుగుతుంది. ఇది అందరూ కూడా కుల మత భేదం ఏమీ లేకుండా అన్ని కమ్యూనిటీలోంచి కూడా మనిషికి కుటుంబానికి ఒక కమ్యూనిటీకి నలుగురు చొప్పున ఇక్కడ ఈ అమ్మవారి సంబరాన్ని ఇక్కడ ఎంతో ఆప్యాయతగా అభిమానంతో ఎటువంటి తగువులు గట్రా ఏమీ జరగకుండా అన్ని పెద్ద కుటుంబాల్లో వ్యక్తులు నిలబడి ఈ అమ్మవారి సంబరం చేయడం చాలా ఆనవాయితీగా జరుగుతుంది. ఇలాంటి అదృష్టం మాకు కలగడం చాలా అత్తివారికి కలగడం చాలా మంచి అనుభూతిగా మేము భావిస్తాం.
అతివారి కలవడం.
ఇది మాది కాదు, మా పూర్వీకులు చేసిన ఆనవాయితీగా రావడంలో అందులో ఇప్పుడు మా జనరేషన్లో మేము పాల్గొనడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం, కొనసాగిస్తున్నాం, చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం.
అది కొనసాగిస్తున్నాం.